సంగారెడ్డి జిల్లా రుద్రారంలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి మంత్రి కొండా సురేఖ ముఖ్య అతిథిగా హాజరై కాంగ్రెస్ ప్రచార రథాలకు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కొండా సురేఖ మాట్లాడుతూ మెదక్లో బీసీలకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చిందని, ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజును గెలిపించుకోవాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ప్రణాళికాబద్ధంగా పార్టీ విజయానికి కృషి చేయాలని సూచించారు. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో పొరపాట్ల కారణంగా పటాన్ చెరు నియోజకవర్గంలో ఓటమి ఎదురైందని, ఇప్పుడు భేషజాలు, భేదాభిప్రాయాలు వీడనాడి పార్టీ గెలుపు కోసం పనిచేయాలన్నారు. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యనే పోటీ ఉంటుందన్నారు.
ఈరోజు మనం నీలం మధు గారిని ఎంపీ స్థానంలో కూర్చోబెట్టినప్పుడే మనకు ఈ యొక్క పార్లమెంట్ లో ఒక శక్తి వస్తది. ఎందుకంటే ఏ నియోజకవర్గానికి పోయినా ఆరు గ్యారంటీలు అమలు చేయాలంటే అక్కడ మన ఎమ్మెల్యే లేరు, మనం పోయి కనీసం అక్కడ నించోడానికి కూడా అవకాశం లేదు. అదే ఎంపీగా నీలం మధును గెలిపించినట్టయితే ఏ నియోజకవర్గంలో ఏ గ్రామంలో కార్యక్రమం అయినా కూడా ఆయన వేదిక మీద కూర్చుంటే మన లీడర్లందరూ కూడా ఆయన వెనుక నిలబడి ఆరు గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రోటోకాల్ అనేది మనకు చాలా ముఖ్యం. ప్రోటోకాల్ లేకపోతే మనం ఏం చేసినా కూడా ప్రతిపక్షాల చేతుల్లోకి వెళ్ళిపోతుందనే విషయాన్ని మీరు దయచేసి గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి.